టీడీపీకి గుడ్ బై చెప్పైపోతున్నారు M P Kesineni Nani. Vijayawada T D P M P Kesineni Nani ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. పార్టీకి ఎంపీ పదవికి కూడా రాజీనామా చేయబోతున్నట్టుగా ట్విట్టర్ ద్వారా ప్రకటించారు నాని. లోక్సభ స్పీకర్ను కలిసి ఎంపీ పదవికి రాజీనామా సమర్పిస్తాను అంటూ ట్వీట్ చేశారు. తన అవసరం లేదని చంద్రబాబు భావించారని, ఇంకా టీడీపీ పార్టీలో కొనసాగడం కరెక్టు కాదని అన్నారు ఎంపీ కేశినేని నాని. టీడీపీకి గుడ్ బై చెప్పైపోతున్నారు ఎంపీ కేశినేని నాని. పార్టీకి అలాగే ఎంపీ పదవికి కూడా రాజీనామా చేయబోతున్నట్టుగా ట్విట్టర్ వేదికగా ఆయన ప్రకటించడం జరిగింది. లోక్సభ స్పీకర్ను కలిసి ఎంపీ పదవికి రాజీనామా సమర్పిస్తానంటూ ఆయన ట్వీట్ చేశారు. తన అవసరం లేదని చంద్రబాబు భావించారని, ఇంకా టీడీపీలో కొనసాగడం కరెక్టు కాదని అన్నారు ఎంపీ కేశినేని నాని. పార్టీ అధిష్టానం తీరుపై తీవ్ర అసంతృప్తితో ఉన్నారు నాని. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్ అందించడానికి మా ప్రతినిధి పిఎంఆర్ ఫోన్ లైన్ ద్వారా అందుబాటులోకి వస్తున్నారు. పిఎంఆర్, పార్టీ మారబోతున్నారా లేకపోతే గుడ్ బై చెప్పిన తర్వాత తదుపరి కార్యాచరణ ఏ విధంగా ఉండబోతోంది కేశినేని నానిది?
మళ్ళీ కేశినేని నాని చంద్రబాబుని టీడీపీని టార్గెట్ చేసుకునేందుకు తన అమ్ముల పొదిలో ఉన్న ఒక్కొక్క అస్త్రాన్ని ఒక్కొక్కటిగా తీస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. నిన్న తన అభిప్రాయాన్ని చెప్పారంటే పార్టీ పార్టీ నుంచి ఒక బృందం వచ్చింది, వచ్చే ఎన్నికల్లో టికెట్ ఇచ్చే అవకాశం లేదని చెప్పింది, తిరువూరు సభకు సంబంధించిన ఏర్పాట్లలో కలగజేసుకోవద్దని చెప్పింది. కాబట్టి తాను ఆ అధిష్టానం ఆదేశాన్ని శిరసావహిస్తాను. సో ఈ రోజుకి వచ్చేసరికి తన నిర్ణయం తన నిర్ణయాన్ని ప్రకటించారు. తన అవసరం లేదని ఆ టీడీపీ అధినేత చంద్రబాబు భావించారు. కాబట్టి ఇక లోక్సభ అంటే పార్టీ ద్వారా పార్టీ ద్వారా సంక్రమించిన లోక్సభ సభ్యత్వానికి అలాగే పార్టీకి రాజీనామా చేస్తాను. త్వరలోనే ఈ రాజీనామాను ఏదైతే ఎంపీ స్థానానికి సంబంధించి రాజీనామాను కూడా స్పీకర్ని కలిసి ఆమోదింప చేసుకుంటాను, ఆ తర్వాత పార్టీ కూడా రాజీనామా చేస్తానని చెప్పారు చెప్పారు. సో ఈ మొత్తం పరిణామాలు చూస్తామంటే ఖచ్చితంగా ఆ పార్టీకి రాజీనామా చేసిన తర్వాత కేశినేని నాని చాలా అగ్రెసివ్ గా టీడీపీ మీద చంద్రబాబు మీద విరుచుకుపడే అవకాశాలు ఉన్నట్లుగా మనకి ఆయన సన్నిహిత వర్గాల నుంచి అందుతున్న సమాచారం మేరకు తెలుస్తుంది. సో ప్రధానంగా చూసుకుంటుంటే నిన్నటికి ఇవాళకి ఆయన మాట తీరులో మార్పు కనిపించిన పరిస్థితి కనిపిస్తుంది. ట్విట్టర్ లో ట్విట్టర్ ద్వారా సోషల్ మీడియా ద్వారా తన అభిప్రాయాలను షేర్ చేసుకోవటం, సో అంటే ఒక క్రమ పద్ధతిలో టీడీపీని టార్గెట్ చేసుకునే దిశగా ప్రణాళికాబద్ధంగా కేశినేని నాని వెళ్తున్నట్టుగా కనిపిస్తుంది. ఇదే సమయంలో ఇండిపెండెంట్ గా కూడా పోటీ ఇండిపెండెంట్ గా కూడా గెలిచే సత్తా ఉంది అని చెప్పారు. So at the same time వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా పోటీ చేస్తానని చెప్పారు. సో ఈ క్రమంలో మరొక ఆసక్తికరమైన చర్చ జరుగుతుంది. కేశినేని నాని వచ్చే ఎన్నికల్లో పోటీ చేస్తానని క్లారిటీ ఇచ్చిన నేపథ్యంలో ఇండిపెండెంట్ గా పోటీ చేస్తారా లేకపోతే ఏదన్నా పార్టీ తరఫున పోటీ చేస్తారన్న చర్చ కూడా రాజకీయ వర్గాల్లో జరుగుతుంది. ఆయనకి వైసీపీలోను టీడీపీలోనే కాకుండా వైసీపీలోను అలాగే బీజేపీలో కూడా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి, ఆయనకి సన్నిహితులు ఉన్నారు. సో ఈ నేపథ్యంలో ఆయన ఏ పార్టీని ఎంచుకుంటారు లేకపోతే ఇండిపెండెంట్ గా ఇండిపెండెంట్ గా పోటీ చేస్తారా అన్నది కూడా ఆసక్తికరమైన చర్చ జరుగుతున్న ఆ పరిస్థితి కనిపిస్తోంది బెజవాడ పాలిటిక్స్ లో.
అయితే పిఎంఆర్, ఆయన అనుచరుల దగ్గర నుంచి ఎటువంటి సమాచారం అందుతుంది? మీరు అన్నట్టుగా నిన్నటికి ఇవాళకి ఆయన మాట తీరులో చాలా మార్పు కనిపిస్తుంది. నిన్న చంద్రబాబే నా బాస్ ప్రస్తుతానికి అని చెప్పారు. ఈ రోజు ఆయన నన్ను అక్కర్లేదనుకున్నారు కాబట్టి ఇంకా పార్టీలో కొనసాగడం కరెక్ట్ కాదు అంటూ కూడా కొంత రెబల్ కైండ్ ఆఫ్ బిహేవియర్ ఇప్పుడు కనిపిస్తోంది. ఇంతకు ముందు ఏదైతే ఆయన చూపించారో బిహేవియర్, అదే బిహేవియర్ మళ్ళీ కనిపించే అవకాశం ఉంది. ఎట్ the same time ఏ పార్టీలోకి వెళ్ళబోతున్నారు అనే దానిపై ఎప్పుడు క్లారిటీ వచ్చే అవకాశం ఉంది అసలు?
దానికి సంబంధించి కూడా అంటే ఎన్నికలకు సంబంధించిన వ్యవహారం హీటెక్కింది కాబట్టి వీలైనంత త్వరగానే బహుశా ఆ జరుగుతున్న పరిణామాలు ఇవన్నీ చూస్తా ఉంటే ఒక పది నుంచి పదిహేను రోజుల్లోగా ఆయన ఏ పార్టీలోకి వెళతారన్న క్లారిటీ వస్తుంది. ఈలోగా ఆయన పార్టీకి రాజీనామా చేసిన తర్వాత పార్టీలో జరిగిన పరిణామాలు, పార్టీలో అధినాయకత్వం చేసే అధినాయకత్వం తప్పిదాలు చేస్తుందని ఏదైతే కేశినేని నాని భావిస్తున్నారో ఆ అంశాలన్నీ బేస్ చేసుకుని పెద్ద ఎత్తున ఆ టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు మీద అలాగే పార్టీలోని ఇంకొంతమంది నేతల మీద విరుచుకుపడే అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నట్లుగా ఆయన సన్నిహిత వర్గాల ద్వారా ఆయన వ్యవహరిస్తున్న తీరు ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. సో ప్రధానంగా చూసుకుంటామంటే ఆయన టార్గెట్ ఒకటి చంద్రబాబు అవుతారు, రెండు బెజవాడకు సంబంధించిన ముఖ్య నేతలు ఎవరైతే ఉన్నారో బోండా ఉమ కావచ్చు, బుద్ధా వెంకన్న, సో ఇటువంటి లీడర్ల మీద ఆయన విరుచుకుపడే అవకాశం కనిపిస్తుంది. అట్ the same time తన తమ్ముడు కేశినేని చిన్నికి టికెట్ ఇవ్వడానికి అధినాయకత్వం నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో ఈ నిర్ణయాన్ని తప్పు అని ప్రజల్లోకి ఈ తీసుకున్న నిర్ణయం తప్పు అని ప్రజల్లోకి మరింతగా తీసుకువెళ్లేందుకు అన్ని రకాల అస్త్రాలను సిద్ధం చేసుకుంటున్నట్లుగా కేశినేని నాని కనిపిస్తున్నారు. సో ఈ నేపథ్యంలో ఖచ్చితంగా పార్టీ ఏ పార్టీలో చేరతారు లేకపోతే ఇండిపెండెంట్ గా పోటీ చేస్తారన్న అంశానికి సంబంధించి బహుశా ఒక రెండు వారాల్లోగా ఒక పది పదిహేను రోజుల్లో కొంత క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది.
అయితే టీడీపీపై కానీ చంద్రబాబుపై కానీ విమర్శలు ఎక్కువ పెట్టే అలవాటున్న వారికి ఖచ్చితంగా వైసీపీ ఎప్పుడు కూడా డోర్స్ ఓపెన్ చేసి పెడుతుందని చెప్తూ ఉంటారు. సో ఈ నేపథ్యంలో ఆయన వైసీపీ పార్టీలోకి ఎక్కువగా వెళ్లే అవకాశాలు ఉన్నాయనే వార్తలు కూడా వస్తున్నాయి. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏంటి?
రైట్, దీన్ని కూడా కొట్టుపారేయలేని పరిస్థితి ప్రస్తుతం ఉన్న పరిణామాల్లో కనిపిస్తుంది. సో మొన్న ఇటీవల ఇటీవల కాలంలో కూడా అంటే చంద్రబాబు నాయుడు బహిరంగ సభకు సంబంధించి తిరువూరు వెళ్లిన సందర్భంలో కావచ్చు, అంతకుముందు ఒకటి రెండు సందర్భాల్లో కూడా కేశినేని నాని వైసీపీని విమర్శ వైసీపీని టార్గెట్ గా చేసుకుని విమర్శలు చేసిన పరిస్థితి ఉంది. అయితే ఆయనకి వైసీపీలో కూడా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. At the same time Telugu Desam party నుంచి వీడి కనుక కేశినేని నాని వైసీపీలో చేరడానికి సుముఖత వ్యక్తం చేస్తే వైసీపీలో చేరే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ ప్రచారం కూడా జరుగుతుంది. దీన్ని కొట్టిపారేయలేని పరిస్థితి. ఇంతకుముందు మనం చెప్పినట్లుగానే ఆయనకు వైసీపీలో కూడా కొంతమంది సన్నిహిత సంబంధాలు ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యేలతో కూడా, అంటే అధికారిక కార్యకలా కార్య కార్యక్రమాల్లో వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యేలతో సన్నిహితంగా ఆ మెలుగుతున్నారు నాని. ఒకవేళ ఆ విషయంలో మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ తో ఆయన సన్నిహితంగా మెలుగుతారు. అలాగే అటు కొడాలి నానితో కావచ్చు, పేర్ని నానితో కావచ్చు, వాళ్ళతో కూడా సన్నిహిత సంబంధాలు ఉన్న నేపథ్యం కేశినేని నానికి ఉంది. అయితే ఆయన వైసీపీకి వెళ్ళడానికి సుముఖత వ్యక్తం చేస్తారా లేదా, సుముఖంగా ఉన్నారా లేదా అన్న అంశానికి సంబంధించి క్లారిటీ రావాల్సి ఉన్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. మీరు చెప్పినట్లుగానే కేశినేని నానికైతే వైసీపీ డోర్స్ తెరిచే అవకాశం, ఆయన్ని ఆయన ఆయన ఒకవేళ పార్టీలోకి వస్తే స్వాగతించే అవకాశం చాలా స్పష్ట ఎక్కువగానే ఉన్నాయని చెప్పి చెప్పచ్చు. అట్ the same time బీజేపీతో కూడా, బీజేపీ అగ్రనాయక అగ్రనేతలతో కూడా ఆ కేశినేని నానికి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. జేపీ నడ్డా కావచ్చు, అమిత్ షా ఇటువంటి వాళ్ళందరితోనూ నేరుగా ఆ కలిసి మాట్లాడే అవకాశం కూడా ఆస్కారం, అంటే ఆ స్థాయి నేతలతో కూడా పరిచయం, నేరుగా పరిచయాలు ఏర్పరచుకున్న వ్యక్తి కేశినేని నాని. సో ఈ నేపథ్యంలో ఆయన స్టెప్స్ ఎటువైపు పడతాయి, రాజకీయంగా ఏ పార్టీలో చేరతారు భవిష్యత్తులో టీడీపీకి రాజీనామా చేసిన తర్వాత అన్న చర్చ కూడా ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో ఆసక్తికరమైన చర్చ జరుగుతోంది. Nalini.
Right P M R, thanks for the update. ఎటకేలకు టీడీపీకి గుడ్ బై చెప్పబోతున్నట్టుగా ప్రకటించారు ఎంపీ కేశినేని నాని. పార్టీకి అలాగే ఎంపీ పదవికి కూడా రాజీనామా చేయబోతున్నట్టుగా ట్విట్టర్ ద్వారా ప్రకటించారు. లోక్సభ స్పీకర్ను కలిసి ఎంపీ పదవికి రాజీనామా సమర్పిస్తాను అంటూ కూడా ఆయన ఒక ట్వీట్ చేశారు. తన అవసరం లేదని చంద్రబాబు భావించారని, ఆ తర్వాత కూడా టీడీపీలో కొనసాగడం కరెక్ట్ కాదని అంటున్నారు ఎంపీ కేశినేని నాని. పార్టీ అధిష్టానం తీరుపై తీవ్ర అసంతృప్తితో ఉన్నారు నాని. విజయవాడ పాలిటిక్స్ రసవత్తరంగా మారుతున్నాయి. రాబోయే లోక్సభ ఎన్నికల్లో ఎంపీ టికెట్ ఇచ్చేది లేదని క్లారిటీ ఇచ్చారు చంద్రబాబు కేశినేని నానికి. రేపు తిరువూరులో జరిగే సభ బాధ్యతలు కూడా కేశినేని చిన్నికి అప్పగించారు. దీంతో ఈ విషయంలో కలగజేసుకోవద్దని అధిష్టానం తనకు సమాచారం ఇచ్చినట్టుగా నిన్న ట్విట్టర్ ద్వారా తెలియజేశారు నాని. ఈ రోజు పార్టీని వీడతానంటూ మరొక ట్వీట్ చేయడం ఆసక్తికరంగా మారింది.